వీడే డేంజర్ని డిక్కీలో దాచుకుని తిరిగే పోటుగాడు Bombardier Beetle. మనోడు రకరకాల రంగుల్లో 500కు పైగా వెరైటీస్తో ప్రపంచం అంతా దొరుకుతాడు. ఆ పొగలు చూసారా? అవి మనోడు నైట్ స్పైసీ ఫుడ్ ఎక్కువ తినేసి స్టమక్ అప్సెట్ అయిపోవడం వల్ల వచ్చినవి కాదు. అది 100 డిగ్రీల సెంటీగ్రేడ్ వేడి ఉండే అతి భయంకరమైన కెమికల్ స్ప్రే. వీడి సూపర్ పవర్ యొక్క సీక్రెట్ ఏంటంటే, మనోడు బాడీలో ఈ స్ప్రే రెండు రకాల కెమికల్స్ కలిసి తయారవుతుంది. అవి హైడ్రోజన్ పెరాక్సైడ్ ఇంకా హైడ్రోక్వినాన్. ఆ రెండు రసాయనాలు వాడి కడుపులో రెండు వేరు వేరు గదుల్లో స్టోర్ చేసుకుని సుమారు 20 సార్లు స్ప్రే చేయగలడు. వన్స్ మనోడు అటాక్ చేద్దామని టార్గెట్ లాక్ చేశాక ఆ రెండు రసాయనాలు కలిపి స్ప్రే చేస్తాడు. ఆ రెండు రసాయనాల కెమికల్ రియాక్షన్ వల్ల ఈ స్ప్రే మండే అగ్నిగోళంలా తయారవుతుంది. వీడి కోపానికి చిన్న చిన్న పురుగులు మాడి మసైపోతాయి. మెయిన్గా చీమలైతే తంగిడి కబాబ్ అయిపోతాయి. ఎవడైనా పెద్ద శత్రువు అటాక్ చేస్తే వాడి కంట్లో ఈ స్ప్రే కొట్టి ఈజీగా ఎస్కేప్ అయిపోతాడు. వీడొక చిన్న సైజ్ మారణహోమం. మనోడితో పెట్టుకుంటే ప్రతిరోజు దీపావళే.